హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar 5359 YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ వ్లాగ్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్నైల్ చూడగానే. ఫస్ట్ అయితే ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you, thank you so much అండి. మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ అయితే నేను చేయకుండా మంచి మంచి డివోషనల్ వీడియోస్ అయితే నేను కంపల్సరీ చేసి మీకైతే అందజేస్తాను. అలాగే డివోషనల్ వీడియోస్తో పాటు డివోషనల్ ఇన్ఫర్మేషన్స్ కూడా నేను మీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఇక ఇప్పుడైతే వీడియో గురించి మాట్లాడేసుకుందాము. ఇక్కడైతే నేను కైగల్కైతే బయలుదేరుతూ ఉన్నాను. మనకైతే పంచాంగం ప్రకారము 13, 14, 15వ తేదీల్లో మనకు భోగి, ఇంకా సంక్రాంతి, తర్వాత కనుమ అనే పండుగలు అనేది మనము సెలబ్రేట్ చేశాము. కానీ కైగల్ ఇంకా దేవదొడ్డి గ్రామాల్లో అంటే వాళ్ళు కొన్ని ఇబ్బందుల వల్ల పండగ అనేది చేంజ్ చేసుకున్నారు. సో అందుకనేసి మేము ఇంక పండగ అనేది బయలుదేరుతూ ఉన్నాము. మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ టైం నుంచి చూస్తున్న వారికైతే. ఫస్ట్ అయితే నేను హనీని రెడీ చేసేస్తాను. తర్వాత నేను రెడీ అయ్యి దీపం అనేది పెట్టుకొని ఇంకా ఎక్కడైనా బయట వెళ్ళాలంటే బయలుదేరుతానమాట. ఇక ఇక్కడైతే హనీ రెడీ అయిపోయింది. అందరికీ నమస్కారం చెప్పు అంటే నమస్కారం అనేసి నమస్కారం చెప్తూ ఉంది. 2 టైమ్స్ చెప్తాను మమ్మీ అనేసి 2 టైమ్స్ అయితే చెప్పిందనమాట. ఓకే బాయ్ హాయ్ అని చెప్పు, తర్వాత ఫ్లయింగ్ కిస్ ఇవ్వనంటే ఇచ్చేసింది మీకు. ఆ తర్వాత నేను ఇల్లంతా శుభ్రం చేసి తర్వాత నేనైతే రెడీ అయ్యి ఇక్కడైతే పూజ కోసము మొత్తము సిద్ధం చేసేసి దీపం వెలిగించి పూజ చేయడం మాత్రమే, ఆ విజువల్స్ మాత్రమే నేను రికార్డ్ అనేది చేశానండి. ఇక ఇప్పుడైతే పూజ అనేది ప్రశాంతంగా చూసేద్దాము. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
ఇక ఇలా అయితే నేను పూజను ఇలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఎప్పుడైతే మనము కైగల్ విజువల్స్ చూసేద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది కైగల్లో ఉన్నటువంటి తిరుపతి గంగమ్మ అమ్మవారి టెంపుల్ అన్నమాట. నేనైతే ఇంతకు ముందు కైగల్ గంగమ్మ జాతర అనేసి వీడియోస్ అయితే చేశాను. అవి ఒకసారి నేను కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. ఇక ఇక్కడ ఉన్నది అయితే తిరుపతి గంగమ్మ వారి పంచలోహ విగ్రహం అన్నమాట. ఇదైతే మనమే చేపించి పెట్టాము. ఇలా మంచిగా క్లీన్ చేశారు. క్లీన్ చేసి రంగులంతా వేశారు. రంగులంతా వేసి నీట్గా ముగ్గులంతా పెట్టారు. లోపల ఉన్నది తిరుపతి గంగమ్మ వారి శిలారూపం అన్నమాట. ఇలానే ఇంతకుముందు కొలిచేవారు అనమాట. నా చిన్నప్పుడు ఇలానే ఉన్నది. చూడండి, తిరుపతి గంగమ్మ అని అనేసి పేరు పెట్టారు. కనుమ రోజున మేమైతే అభిషేకం అనేది చేసాము. అది ఎందుకు ఇలా ఈవినింగ్ వచ్చి చేసాము అనేసి నేను తర్వాత వీడియో కంటిన్యూ అయినప్పుడు మాట్లాడతాను. ఇప్పుడైతే స్వామివారు మంత్రాలు చదువుతూ మమ్మల్ని ఆశీర్వదించి అభిషేకానికి మా దగ్గర నుంచి తీసుకున్నారు తట్ట అనేది. ఇదైతే చూడండి.
ప్రణవాం భూతం సరతాత్మీయ భక్తనాథ శ్రీభక్తి సాగర కులశేఖర యోగివాహ తస్యాః తిరుపతి గంగమ్మ దేవతాభ్యో నమః. సాయంకాల పూజా సమదః పంచామృతాభిషేక పూజా రంధ్రపస్యాః యజమానస్యాః గోత్రోద్భవస్యాః గానకులగోత్రోద్భవస్య యజమానస్యాః సత్యమ్మనామ్యాः సుబ్రహ్మణ్యం నామధేయస్య ఇంద్రజమ్మనామ్యాः రాజ్కుమార్ నామధేయస్య శ్వేతప్రియా నామ్యాः బాలాజీ గగనేశ్వరనామధేయస్య పార్వతీనామ్న్యాः సకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య విజయవీర్యభయాయురారోగ్యత మహాభాగ్యాభివృద్ధ్యర్థం తదగరకవస్తువాహనాభివృద్ధ్యర్థమాధ్యాత్మికాదేవికాదిభౌతిక సకలలాభత్రైర్వాణార్థమస్యాः జన్మనక్షత్రజన్మనా సంతోషపీడపరిహారార్థం నామ నక్షత్రనామరాశి సంతోషపీడపరిహారార్థమాదిత్యాదినవానాం గ్రహాణాం గ్రహ సంతోషపీడపరిహారార్థమస్యాः తిరుపతి గంగమ్మ దేవతా ప్రీత్యర్థమస్యాः సాయంకాల పూజా సమः పంచామృతాభిషేక పూజాంచ కరిష్యేతి సంకల్ప్య. గోదావరి సరస్వతి నర్మదా. ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలసిద్ధి శుద్ధోదకస్నానం సమర్పయామి. ఆపో విస్థాపయో స్నానమోచే దదాతన మహేరణాయ చక్షుషేయో విశ్వమోదరः చక్షుషాయ జన్మద ఆపో జనేతాజనः. ఓం ఓం ఆప్యాయస్సు సవేత దేవీశ్వరస్వరస్యం భవావాసస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్సు సవేత దేవీశ్వరస్వరస్యం భవావాసస్య సంగతే క్షీరేణ స్నాపయామి. క్షీరస్నానానంతరమస్యాः నదిస్నానాञ्च करिष्ये. ఓం దధిగ్రామండాగారకం స్నాయస్య వాజినः శిరవగారదమణः యోగం శికారత దధ్నా స్నాపయామి. ఓం దధిగ్రామండాగారకం స్నాయస్య వాజినः శిరవగారదమణः యోగం శికారత దధ్నా స్నాపయామి. తస్యాः దేవీదేవతాభ్యో నమః. యది స్నానం సమర్పయామి. యది స్నానానంతరే ఆజ్యేన స్నాపయామి. మధుస్నానాంచ కరిష్యే. మధువాచారదావదాయతే మదచ్ఛందసింధవः మదరక్తవరవాత్మకం సంతోషసే మధుమధునా స్నాపయామి. ఓం మధువాచారదావదాయతే మదచ్ఛందసింధవः మధురత్నవదవార్తికం సంతోషసే మధుమధునా స్నాపయామి. మధుస్నానానంతరం దేవీ దేవతాభ్యో నమః. ఓం తద్విష్ణాపరమంత్రం సదా పశ్యంతి సూర్యः దివేన విచక్రమే
డాడీ.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి. శుద్ధోదకస్నానం. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలసిద్ధం కురు. శుద్ధోదకస్నానం సమర్పయామి.
समर्पयामि। शुद्धाचमनीं आचमनीं समर्पयामि। గంధద్వారా
షాకులగిసి.
ఓం హిరణ్యవర్ణాం వర్ణే సువర్ణధర్రచంద్రాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీః చంద్రాం హిరణ్యప్రాకారాం జ్వలంతే కాంతోస్మికాం హిరణ్ గంధమైంది. గంధద్వారాంబరారష్టాः నిత్యపుష్టాంజలేశరే ఈశ్వరీకం సర్వభూతానాం తామేవ పశ్యం దివ్యగంధపరిమళాం ధారయామి. తద్విష్ణాः పరమం పరం సదా పశ్యంతు సూర్యः దివేన విచక్రమే త్రేతాసవోరసస్య వాగం పరే. ఓం గంధద్వారాంబరాధిష్టాः పరమం పరం సదా పశ్యంతు సూర్యः దివేన విచక్రమే త్రేతాసవోరసస్య వాగం సురే. గంధద్వారాంబరాధిష్ట నిత్యపుష్టాం గిరీశనే ఈశ్వరీకం సర్వభూతానాం తామేవ పశ్యం. గంధద్వారాంబరాధిష్టాः నిత్యపుష్టాः గిరీశనే ఈశ్వరీకం సర్వభూతానాం తామేవ పశ్యం దివ్యగంధపరిమళాం ధారయామి. ఓం గంధద్వారాంబరాధిష్ట నిత్యపుష్టాः గిరీశనే ఈశ్వరీకం సర్వభూతానాం తామేవ పశ్యం దివ్యగంధపరిమళాం ధారయామి. అస్యాः గంగమ్మ దేవతాభ్యో నమః. అస్యాः దేవీ దేవతాభ్యో నమః. గంధోదకారిద్రోదకస్నానం సమర్పయామి. స్నానానంతరమస్యాः ఓం తద్విష్ణాः పరమం పరం సదా పశ్యంతు సూర్యः దివేన విచక్రమే త్రేతాసోరసస్య వాగం కృష్ణాయ పరమం పరమస్య తిరుపతిగంగమ్మ దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం తద్విష్ణాः పరమం పరం సదా పశ్యంతు సూర్యः దివేన విచక్రమే తద్విష్ణాः పరమం పరం సదా పశ్యంతు సూర్యः దివేన విచక్రమే.
ఆనందధూపమాఘ్రాపయామి. ధూపదీపానంతరమస్య నివేదయామి. ఓం భూర్భువస్సువః.
చూసారు కదండి, ఇలా అయితే అమ్మవారికి మంచిగా అభిషేకం అయితే పంతులు గారి చేత మేము చేపించాము. మామూలుగా అయితే మేమే చేస్తామన్నమాట. కానీ ఇప్పుడైతే మేము ఆ రోజు మాకు కొంచెం పని ఉండడం వల్ల ఇంకా హారాలు అవన్నీ వేసుకొని బయలుదేరడానికి లేట్ అయింది. అందుకనేసి మేము సాయంత్రం అనేది చేపించాము. నార్మల్గా అయితే మేము ఎప్పుడు కానీ పొద్దున్ననే, అంటే ముందు రోజే మేము వెళ్తాము. వెళ్ళి అక్కడే కైగల్లో స్టే చేస్తాము. పొద్దున్న లేచి స్నానాలంతా చేసుకొని 6-7 గంటలకంతా మేము అభిషేకం చేస్తామన్నమాట. ముందు రోజే విగ్రహం అంతా తోమి క్లీన్ చేసి పెట్టుకుంటాము. ఆ పని అంతా ఈసారి అయితే నార్మల్గా ఒక అక్క అయితే అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటారు. మా అవ్వ వాళ్ళ ఇంటి వెనకాల, అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాలనే ఉంటారు ఆ అక్క వాళ్ళు. ఆ అక్క దగ్గరకు ఫోన్ చేపించి నేను చేపించామన్నమాట. అక్క ఈసారి అయితే మీరే చేసేయండి అంటే ఆ అక్క అయితే ఎంత పని ఉన్నా కూడా, అంటే పండగ అంటే అందరికీ తెలిసిందే ఇంట్లో ఎంత పని ఉంటుంది అనేసి. నార్మల్గా అక్క అయితే ఫ్రీగా ఉంటారు కాబట్టి చేస్తూ ఉంటారు. కానీ పండగ రోజు చాలా బిజీగా ఉన్నా కూడా మా కోసము చాలా మంచిగా అయితే మొత్తం క్లీన్ చేసి ముగ్గులన్నీ పెట్టి నీట్గా అయితే విగ్రహాన్ని కూడా మంచిగా తెల్లగా మేము ఎలా తోముతామో అలానే తోమి పెట్టారు. అభిషేకం జరిగిన టైంలో నేనైతే అక్కడ లేను, మా బాబుని వీడియో అనేది రికార్డ్ చేశారు. నేనైతే నైవేద్యం చేయడానికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. తర్వాత నైవేద్యం అంతా ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాను. ఇక్కడైతే నేనే కనిపిస్తున్నాను చూడండి. అమ్మవారికి స్వామివారు అలంకారం అనేది చేసేసారు, చీర అంతా నీట్గా కట్టి. మేమైతే వెనకాల అమ్మవారి గంగరాలు అంటారు కదా, అమ్మవారి శిలలకు మేము పసుపు అనేది పూసి, నేను మా అత్త కూతురు పసుపు పూసి బొట్లు అనేది పెడుతూ ఉన్నాము. ఇక్కడ కూడా వీడియో రికార్డింగ్ మా అబ్బాయే చేస్తూ ఉన్నాడు. వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు ఏదన్నా షేక్ అయింటే కొంచెం అర్థం చేసుకోండి, చిన్నపిల్లవాడు కదా, కొంచెం తనకి సరిగ్గా రాదనమాట. అందుకలా వచ్చింటుంది వీడియో అనేది, అడ్జస్ట్ చేసుకునేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి శిలారూపాలు అనమాట. నాకైతే చిన్నప్పటి నుంచి మంచిగా అలవాటు. నేనైతే ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేదాన్ని లీవులు వస్తే అసలు. ఇంకా పండుగలకు కూడా ఇక్కడికే వచ్చేదాన్ని. ప్రతి శుక్రవారము మా అమ్మమ్మతో పాటు వచ్చి ఇక్కడంతా అమ్మమ్మ పేడ అనేది అలికి ముగ్గు అనేది పెట్టేవారు అనమాట నా చిన్నప్పుడు. ఇప్పుడైతే గుడి అయితే కట్టేశారు. గుడి కట్టి కూడా చాలా ఏళ్ళు అవుతూ ఉంది. నా చిన్నప్పుడు అయితే ఇంకంతా మొత్తము మట్టే ఉండిందనమాట. అందువల్ల పేడంతా అలికి మంచిగా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టి ఇట్లా అమ్మవారికి పసుపంతా పూసి కుంకుమ బొట్లు పెట్టేది బాగా అలవాటైంది. అందువల్లనే చకచకా చేసేసాము నేను మా అత్త కూతురు అయితే.
ఇక ఇక్కడైతే మనకు చిన్న కుండల మాదిరి అమ్మవారి ఫేస్ ఉన్నవి కనిపిస్తున్నాయి కదా, అవైతే గెరుగులు అనమాట. పాతకాలంలో ఇలా మట్టి కుండలతో చేసినటువంటి గరుగులు అనేది మోసేవాళ్ళు. ఆ గరుగులు అనేవి ఇంకా అలానే ఉన్నాయి. బాగున్నవి మాత్రం పెట్టాము, ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత కొంచెం ఉంటాయి కదా మనకి, కొంచెం అప్పుడైతే సేఫ్టీ అనేది లేదు. ఇప్పుడైతే గుడి కట్టి మంచిగా గేట్లు అనేది పెట్టారు, ఏమీ లోపలికి వెళ్లకుండా. అంతకుముందు ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇంకా కోతులంతా వచ్చేది. ఇంక ఎవరన్నా ఏదన్నా టెంకాయ చిప్పలు కానీ లేదా అరటి పండ్లు కానీ పెట్టినప్పుడు అవి ఎత్తుకునేకి వచ్చి వాటి మీదంతా పడి అమ్మవారి గరుగులు అయితే కొంచెము ఇదైనాయి. సో అందుకనేసి వాటిని తీసుకెళ్ళి మనకు కైగల్ ఫాల్స్ ఉంది కదా, వాటర్ ఫాల్స్, అక్కడైతే తీసుకెళ్ళి ఆ గంగలో అనేది నిమజ్జనం అనేది చేసేస్తారు. తర్వాత గంగ జాతర అప్పుడు కానీ లేదా సంక్రాంతి అప్పుడు కానీ లేదా మధ్యలో కూడా ఎవరైనా మొక్కుబడి చేసుకున్న వాళ్ళు గరుగు అనేది చేపిస్తారు. ఇప్పుడైతే గరుగులకి ఇంకా మంచిగా ఫేసెస్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఈరోజు గరిగ అనేది కూడా జరిగింది కనుమ పండుగ రోజు. అది కూడా నేనైతే రికార్డ్ చేశాను, దాన్ని కూడా నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
దశాంగం గుగ్గులం ధూపం సుగంధిం చ మనోహరం కపిలాంతం ధూపో యుక్తం ప్రదీక్షత సుమనసానందరూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యమర్ఘో దేవస్య ఓం దూర్వసే దూర్వధూర్వంతం తన్వయం మేఘం దూర్వామసే దశాంగం గుగ్గులం ధూపం సుగంధిం చ మనోహరం కపిలాంతం ధూపో యుక్తం ప్రదీక్షత సుమనసానందరూపమాఘ్రాపయామి. ధూపానంతరమస్య కించ ఫలం నివేదయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్ పరిషించయామి. అమృతోమృతో స్వాహ. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ పరిషించయామి. అమృతోమృతో స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం దానాయ స్వాహ. సమానాయ స్వాహ. పరబ్రహ్మణే నమః. గోదాముఖేన కదలీఫలం నారికేళఫలం నివేదయామి. ఫలం నివేదయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ద్రాక్షే ఫలం నివేదయామి. కదలీ ఫలం నివేదయామి. నారికేళ ఫలం నివేదయామి. ఆమ్రఫలం నివేదయామి. దామ్రీ ఫలం నివేదయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, దానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే నమః. గోదామంత్రేణ కదలీఫలమస్య భోజనం సమర్పయామి. భోజనానంతరం అర్ఘ్యపాద్యాచమనీయం సమర్పయామి. ఓం తద్విష్ణాః పరమం పదం తదా పశ్యంతి సూర్యః దివేద విచక్రమే త్రేధా సువర్ణస్య వారం సురే స్వాహ. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే నమః. గోదామంత్రేణ కదలీఫలం నారికేళం నివేదయామి. నివేదనంతరే మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. సర్వమంగళావాప్త్యర్థమస్య ఏకార్తిమంగళనీరాజనం దర్శయామి. తద్విష్ణాః పరమం పదం. ఓం నమో భగవతే జగదాంబే మహాకాళే చ ధీమహి. శాకినీ డాకినీ రూపేణ వినాశనే దుష్టగ్రహసంహారిణి హృదయాత్మప్రాణసంహారిణి. ఓం హ్రీం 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 ఐం శ్రీ మహాదుర్గి మహాకాళి మహాచండికే నమః. శ్రీ బ్రహ్మదేవతాభ్యో నమః. ఏకార్తిమంగళనీరాజనం దర్శయామి. రక్ష రక్షాం ధారయామి. నమస్కరోమి. సర్వే జనాః సుఖినో భవంతు. ఆయురారోగ్య మహాభాగ్యాభివృద్ధిరస్తు. జైంద్రారమణ గోవిందో, బాంధవ గోవిందో, ఇంద్రారమణ గోవిందో, గిరిరాజవరద గోవిందో. శ్రీశైలేశదయాపాత్రం శ్రీభక్త్యార్తినాశనం ప్రమణం వందే రంభజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. సకల విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు. దీర్ఘ సుమంగళ్యాభివృద్ధిరస్తు. సకల విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు. సుమంగళీర్యం ముదోరిభాగం సమేత సౌభాగ్యం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవిష్యకామ్యార్థ ఆయురారోగ్య మహాభాగ్యాభివృద్ధిరస్తు. ఇష్టకావ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఇక ఇక్కడైతే మా మామ కొడుకు, చిన్న కొడుకు వాళ్ళ పాప అన్నమాట. చాలా ముద్దుగా అనిపిస్తుంది కదండి.
గాయస్, చూసారు కదండి, ఇలా అయితే అభిషేకం తర్వాత అమ్మవారి మంగళహారతి అనేది జరిగింది. తర్వాత స్వామివారు మాకైతే అభిషేకం చేసిన తర్వాత పూలు, పండ్లు, ఇంకా తాంబూలము ఇచ్చి ఆశీర్వాదం అయితే ఇచ్చారు. స్వామివారికి మేమైతే అభిషేకం చేసినందుకు గాను కానుక అనేది చెల్లించి స్వామివారి దగ్గర ఆశీర్వాదం అనేది మంచిగా తీసుకున్నాము. తర్వాత నేను చేసుకొచ్చిన నైవేద్యం అయితే అందరికీ ప్రసాదంగా పంచుతూ ఉన్నాను. ఇక్కడికైతే ఇంకా నైట్ కాబట్టి లేట్ అయిపోయింది, ఎవరు రాలేదు. ఏమంటే ఊర్లో ఆల్రెడీ దీపాలు అనేది మోస్తూ ఉన్నారనమాట గుడికి. సో అందుకని ఇక మేము ఇప్పుడు ధనకొండ గంగమ్మ వారి గుడికి అయితే వెళ్తాము. అక్కడ ఎవరైతే దీపాలు తీసుకొని వెళ్ళారో గంగరాళ్ళ దగ్గరికి, అక్కడి నుంచి వస్తారు కదా, అప్పుడైతే మేము ఆ ప్రసాదం అనేది పంచుదామనేసి అక్కడికి వెళ్తాము. ఇక ఇక్కడైతే నడివీధిలో ఉన్నటువంటి ధనకొండ గంగమ్మ వారి గుడి అనమాట. గుడి అనేది ఇంతకు ముందునే ఉండింది, శిలారూపంలో అమ్మ చిన్న గుడి మాదిరి పెట్టారు. రీసెంట్గా ధనకొండ గంగమ్మ వారి విగ్రహం అయితే ప్రతిష్ఠించి పూజ అనేది నిర్వహించారు. పూజకు సంబంధించినటువంటి విజువల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే గంగమ్మ గుడి దగ్గరికి దీపాలు తీసుకెళ్లారు కదా, సో అక్కడ పూజ అనేది జరుగుతూ ఉంది. మా అబ్బాయి వెళ్ళి రికార్డ్ చేశాడు. ఏదైనా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. తన ప్రయత్నం అయితే చాలా వరకు చేశాడు. నాకు తెలిసి తన ప్రయత్నము విఫలం కాదనేసి అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే పొటేలుకి పూజ అనేది చేస్తూ ఉన్నారు అమ్మవారికి బలి ఇవ్వడానికి. ఇక ఇక్కడైతే అమ్మవారికి హారతి ఇచ్చి ఇలా మంచిగా దీపాలు, కొబ్బరికాయ ఎంత సమర్పించి పూజ అయితే మంచిగా అనేది జరిగింది. తర్వాత అందరూ నడివీధిలో ఉన్నటువంటి ధనకొండ గంగమ్మ గుడి దగ్గరనే వెళ్ళాలండి. ఎందుకంటే నడివీధిలో ఉంటుంది, మధ్యలో ఊరి మధ్యలో ఉంటుంది కాబట్టి అందరూ ఇలా అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉన్నారు. నేను అందుకే అక్కడే ఉన్నాను అనమాట, ధనకొండ గంగమ్మ గుడి దగ్గరనే. అందరూ ఇలానే వస్తారు, ఇంకా ప్రసాదాలు అయితే పంచడానికి వీలుగా ఉంటుంది అనేసి అక్కడే ఉన్నాను అనమాట.
ఈ గుడి దగ్గర అయితే పూజ అయిపోయింది కదా, నెక్స్ట్ వేరే గుడికి దీపం అనేది తీసుకొచ్చేదానికి అందరూ ఇండ్లకైతే వెళ్తూ ఉన్నారు. ఇక ఇక్కడైతే నాకు ముందుగానే తెలుసు కదా అందరూ ఇటువైపే వస్తారనేసి, అందుకు చకచక అనేసి వాళ్ళు వస్తారు అనేసి చూసి నేను ప్రసాదాలను ముందుగానే అలా వేసి పెట్టేశాను అనమాట. చాలామంది అయిపోతారు, తర్వాత నెక్స్ట్ గుడికి వెళ్ళడానికి టైం అయిపోతుంది, ఇలా నేను ఒకదాన్నే వేసి వేసి ఇచ్చానంటే అనేసి అలా పెట్టేస్తే చకచకాని తీసుకొని వాళ్ళు వెళ్ళి ఇంకా నెక్స్ట్ గుడికి కావాల్సినటువంటి పూజా సామాన్లు, ఇంకా తర్వాత వచ్చిందను దీపము, టెంకాయ ఇలాంటివి అన్నీ తట్టకు రెడీ చేసుకుంటారు అనేసి నేను అలా చేశాను. నేను ఇక్కడ మీకు ధనకొండ గంగమ్మ వారి గుడి అని చెప్పాను కదా, అదైతే అమ్మవారి విగ్రహంతో సహా ఎలా కట్టారో అని అనేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. సో గాయస్, ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching. నమస్కారం.